అందరికీ నమస్కారం. వంకాయ పచ్చడి అండి, చాలా బాగుంటుంది అన్నంలోకి. ఇది కాల్చుకుని చేసుకున్నాము, స్మోకీ ఫ్లేవర్తో చాలా టేస్ట్గా ఉంటుంది నోటికి. ప్రాసెస్కి వెళ్దాం. వంక ఇలాంటి వంకాయ కావాలి దీనికి, తెల్ల వంకాయ అయితే బాగుంటుంది, నల్ల అంతగా బాగుండదు. ఇలా ఆయిల్ పట్టించుకుని స్టవ్ పైన డైరెక్ట్గా నేను కాల్ చేసుకుంటున్నాను. తొందరగానే కాలిపోతుందండి, అంటే కాలటం అంటే లోపల మంచిగా ఉడుకుతుంది. సిమ్లో పెడితే మంచిగా కాలే వరకు ఉంచుకుందాము. చూసారు కదా, ఈ కలర్ వచ్చే వరకు కాల్చుకుని పక్కన పెట్టుకుందాం అండి. చల్లారుతుంది, పొట్టు వస్తుంది చల్లారినాక. ఈలోపు బండిలో ఆయిల్ వేసుకుని కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు వేయించుకొని మిక్సీ జార్లోకి తీసేసుకుందాం డైరెక్ట్. కొన్ని వెల్లుల్లిపాయలు, చింతపండు, తర్వాత ఉప్పు, జీలకర్ర ఒక కోర్సుగా ఒక తిప్పి తిప్పేసుకుని పక్కన పెట్టుకుందాము. వంకాయ పోయిన పొట్టు తీసేసాం కదా, ఏమైనా ఉంటుందేమో చూసుకోవాలి, చెక్ చేసుకోవాలండి. పురుగులు ఏమైనా ఉంటాయా చూసుకోవాలి ఒకసారి. మళ్ళీ నేను మిక్సీ తిప్పానంటే బాగా మెత్తగా అయిపోతుంది, ఆల్రెడీ ఉడికిపోయింది కదా. ఒకసారి స్పూన్తో అంతా మిక్స్ చేసేస్తున్నాను అంతే. పోపుకి వెళ్ళిపోదాం. బండిలో ఆయిల్ వేసుకుని ఆవాలు, శనగపప్పు కొంచెం వేగాక కరివేపాకు, ఇంగువ అవి కొంచెం వేగినాక ఉల్లిపాయ, కొత్తిమీర. ఉల్లిపాయ వే వేగవసరం లేదు, పచ్చివాసన కొద్దిగా అలా వేడి తగిలితే చాలు. స్టవ్ ఆఫ్ చేసేసుకుని పసుపు వేసుకున్నాను. ఇంకా నూరు పెట్టుకున్నది మనం వంకాయని వేసేసుకోవచ్చు. బాగా మిక్స్ అయ్యేటట్టు అన్నీ కలుపుకుని అంతేనండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ అండి. Thank you.